రెడీగా బ్రేకింగ్ News చూస్తున్నాం. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు తొలి దశ పోలింగ్ అయితే కొనసాగుతోంది. 81 స్థానాల్లో ఇవాళ 43 సీట్లకు పోలింగ్ జరుగుతోంది. సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. 1.37 కోట్ల మంది ఓటర్లైతే తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. 43 సీట్లలో మొత్తం 683 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల తొలి దశ పోలింగ్ కొనసాగుతోంది. 81 స్థానాల్లో ఇవాళ 43 సీట్లకు పోలింగ్ జరుగుతోంది. ఇక సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ అయితే కొనసాగనుంది. 1.37 కోట్ల మంది ఓటర్లైతే తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. 43 సీట్లలో మొత్తం 683 మంది అభ్యర్థులైతే పోటీ చేస్తున్నారు.